వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
అందరికీ నమస్కారం and welcome to Suman T V. Mana Shankara Vara Prasad గారు మెగాస్టార్ ఫిల్మ్ అంటే ఎవరు వెయిట్ చేయరు చెప్పండి. అందున ఇందులో వెంకటేష్ గారు కూడా ఉండడం ఒక పెద్ద యాడెడ్ ప్లస్ పాయింట్. ఈ ఇద్దరు నటించిన సినిమా ఎలా ఉంది మాట్లాడదాం. మొన్ననే మనకు తెలుసు రాజాసాబ్ ఫిల్మ్ ని చీల్చి చెండాడి ఉతికారేస్తారు సీనియర్ Journalist Prabhu గారు. చాలా అపారమైన అనుభవం అయింది ఇండస్ట్రీలో. ప్రభు గారు, welcome once again to our conversation.
Thank you. Thank you.
ఏంటి సార్, Mana Shankara Vara Prasad గారు ఎలా ఉన్నారు?
బాగున్నారు. The sheer entertainer.
బాగున్నారు.
The purpose of a film is to entertain the people అనుకుంటే, ఆడియన్స్ ఒక రెండున్నర గంటల సేపు చక్కగా ఎంటర్టైన్ చేయటమే సినిమా లక్ష్యం అనుకుంటే మాత్రం ఆ లక్ష్యాన్ని పర్ఫెక్ట్గా రీచ్ అయినటువంటి సినిమాగా చెప్పుకోవచ్చు.
రైట్, అవునా? రాజాసాబ్ మీరు రాసిన రివ్యూ తర్వాత అందరూ ఉలిక్కి పడ్డారు. మీరు చెప్పిన మాటలకి అందరూ ఒక్కసారి ఈసారి ఏం చెప్తారా అని వెయిట్ చేస్తున్నారు.
అదే అసలు అదే నాకు అర్థం కాలేదు. దాని కింద కామెంట్స్, నేను రాజాసాబ్కి ఇచ్చినటువంటి రివ్యూ కింద కామెంట్స్లో ప్రతి ఒక్కళ్ళు ఇదే రివ్యూ ఇలాగే Chiranjeevi గారిది Mana Shankara Vara Prasad గారు కూడా చెప్పగలరా మీరు అని చెప్పేసి చాలా ఘాటైనటువంటి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కామెంట్స్ అవే. చాలామంది ఒక బాధ్యతగా, ఒక గల్ఫ్ జర్నలిస్ట్గా, ఒక సినిమా పట్ల ఒక కన్సర్న్ ఉన్నటువంటి జర్నలిస్ట్గా చాలా చక్కగా మాట్లాడారని అన్నారు. అయితే కొంతమంది ఇలాంటి అభిప్రాయం వ్యక్తం చేశారు. నిజంగా ఒక సినిమా గురించి రివ్యూ గురించి మాట్లాడుతూ ఇంకో సినిమా ప్రస్తావన తేవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ సినిమా కన్సర్న్ ఏంటంటే వెంబటెంబటి వచ్చిన సినిమాలు, రెండు సంక్రాంతి సినిమాలు, ఒకదానికి వచ్చిన రివ్యూల మీద అభిప్రాయం అనేటువంటి దాన్ని వ్యక్తం చేసినప్పుడు దీన్ని కంపేర్ చేస్తూ మీరు మాట్లాడగలరా, మీరు Chiranjeevi గారికి ఫర్రు కాబట్టి, Chiranjeevi గారికి క్లోజ్ కాబట్టి చెప్పగలరా మీరు ఆయన సినిమాకు కూడా అనేటువంటి పిచ్చి కామెంట్లు చేస్తున్నారు. That is not right. ఆ సినిమాని ఆ సినిమాగా రివ్యూ చేశాను తప్పితే ఆ సినిమాలో ఉన్నటువంటి లోటుపాట్లను వాటిని చర్చించుకుని దాని మీద రివ్యూ చేయడం జరిగింది తప్ప దానికి దీనికి సంబంధం లేదు. అంటే ఇప్పుడు Chiranjeevi గారి సినిమా బాగున్నా కూడా బాగలేదని చెప్పాలా? What what do they mean? ఏమనుకుంటున్నారు? అట్లా కాదు కదా.
అంటే అలా రెండు పెద్ద సినిమాలు వెంట వెంటనే వచ్చాయి కదా సార్ సంక్రాంతి టైంలో.
అవును,
సో న్యాచురల్లీ కంపారిజన్స్ ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి
కోర్స్ ఈ పెద్ద సినిమా, ఒక పెద్ద సినిమా గురించి మొన్న మీరు మాట్లాడారు. ఈ సినిమాలో ఒక విషయం చెప్పాలి, చాలా హడావిడి ఏమీ లేకుండా క్వైట్ గా వచ్చిన సినిమా అని చెప్పొచ్చా ఈసారి Mana Shankara Vara Prasad గారు? Because అందరూ వెయిట్ చేశారు ఫ్యాన్స్, బట్ మనకి ఓహో అని పెద్ద పెద్ద సందడులు ఈసారి స్టేట్మెంట్లు లేవు.
స్టేట్మెంట్లు.
ఎందుకు అలాగా?
ఎందుకు ఎలాగంటే ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా వస్తున్నప్పుడు అందులో అందరు Chiranjeevi గారు లాంటి వ్యక్తి ఇప్పుడు నేను ఆహా ఓహో బాక్సులు బద్దలు కొట్టేస్తాం చించేస్తాం అనే స్టేట్మెంట్ అటు దర్శకుడు కానీ ఇటు హీరో కానీ లేకపోతే ప్రొడక్షన్లో కానీ ఎవ్వరూ మాట్లాడేది లేదు. కామ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, సినిమాని కామ్గా రిలీజ్ చేసుకున్నారు, చక్కని రిజల్ట్ ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. కానీ మనం సినిమాకి ముందే చాలా ఎక్కువగా మాట్లాడేసి ఇలా బద్దలు కొట్టేస్తాం, మమ్మల్ని ఎవడరా ఆపేది అని చొక్కాలు చించేసుకొని ఎవరిని ఎవడు ఆపుతాడు ఇక్కడ? ఎవరిని ఎవడు ఆపడు. ఎవడి ఎవడి ప్రోగ్రెస్ వాడిదే, ఎవడి పత్రం వాడిదే. They are the masters of their own fate. Address కూడా ఇచ్చేసేసి, లేదంటే తేడా వస్తే నా ఇంటికి రండి అని చెప్పేసి అడ్రస్ కూడా ఇచ్చేసేసి మాట్లాడినటువంటి దాని తాలూకు ఏంటంటే మాట్లాడుకుంటాం సినిమా తీసుకున్నప్పుడు కొంచెం కుర్రోళ్ళు కాబట్టి ఆ యూత్ఫుల్ దీంతో కొంచెం స్టేట్మెంట్లు హెవీగా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు వీళ్ళు ఒక్కలే కాదమ్మా, రాజాసాబ్కు సంబంధించినటువంటి వాళ్ళే కాదు, ఈ మధ్యకాలంలో చాలా మంది యువ దర్శకులు హీరోలు స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. విర్రవీగిపోతున్నటువంటి పద్ధతి కనిపిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే సినిమాల మీద విపరీతమైన హైప్ పెరుగుతుంది. ఆ హైప్ పెరిగి ఆ హైప్ని రీచ్ అవ్వలేనటువంటి పరిస్థితి ఏర్పడటంతో ఆ రిజల్ట్ అనేటువంటిది కూడా అలా నెగిటివ్ రిజల్ట్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈ కానీ Mana Shankara Vara Prasad గారి సినిమాకు సంబంధించిన వరకు వాళ్ళు ఒక సినిమా చేశారు, చక్కగా కష్టపడ్డారు, రిలీజ్ దాకా ఎంత పబ్లిసిటీ అవసరం అంతవరకు పబ్లిసిటీ చేసుకున్నారు, ఎంత మాట్లాడాలో అంతవరకు మాట్లాడారు. కాబట్టి ఆ రిజల్ట్ కూడా అవైటెడ్ రిజల్ట్ అనేటువంటిది, ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ అనేటువంటిది నీట్గా వచ్చింది.
చాలా తక్కువ టైంలో ఈ సినిమా సినిమా నిర్మాణం జరిగినట్టు అనిపిస్తుంది. అంటే రికార్డ్
ఇప్పుడు జరుగుతున్నటువంటి నిర్మాణ పద్ధతులు, పరిస్థితుల్ని కనుక మనం చూసినట్లయితే ఒక్కొక్క సినిమా మూడేళ్ళు నాలుగేళ్ళు తీయటం ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఆ రాజమౌళి గారు ఏ పుణ్యానంటూ ఆ ఆ సిస్టమ్ అనేటువంటిది పెట్టారు. ఆయన ఎవడైనా ఫ్లాప్లు ఇవ్వటం ద్వారా నష్టం కలిగిస్తారు ఇండస్ట్రీకి, కానీ సక్సెస్లు ఇవ్వటం ద్వారా నష్టం కలిగించిన వ్యక్తి రాజమౌళి గారు.
ఎలా అంటారు?
దాన్ని అభినందించాలా ఏమనాలో తెలియదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పులిని చూసి నక్క వాత పెట్టుకున్న చందంగా ప్రతి ఒక్కళ్ళు మూడేసి సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు సినిమాలు తీయటమే ఒక ఫ్యాషన్ గా, ఆ విధంగా అంతంత చేసి అన్ని కోట్లు తగలేయటమే మేకింగ్ లాగా ఫీల్ అవుతున్నటువంటి సందర్భం ఇది. అలాంటి సమయంలో చిరంజీవి గారు అంటే ఒక పెద్ద మెగాస్టార్ని పెట్టుకొని, వెంకటేష్ లాంటి ఒక పెద్ద స్టార్ని పెట్టుకొని, నయనతార లాంటి ఒక బిజీ హీరోయిన్ పెట్టుకొని ఇంత ప్రొడక్షన్ సిక్స్ మంత్స్ లో దాదాపు వన్ ట్వంటీ ఫైవ్ అట్లా వన్ థర్టీ డేస్ లో చేశారు షూటింగ్. అంత తక్కువ టైంలో సినిమాని లాస్ట్ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాను తీసేసి పెద్ద సక్సెస్ కొట్టిన అనిల్ రావిపూడి నెక్స్ట్ సంక్రాంతి రాకముందే ఇంత పెద్ద సినిమాని డెలివరీ చేయగలిగాడు అంటే టు బి అప్రిషియేటెడ్. అది ప్రొడక్షన్ అంటే. అది ఒక డైరెక్టర్ కి సినిమా పట్ల, మేకింగ్ పట్ల, ఇటు పట్ల ఉన్న కన్సర్న్, కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేషన్ అంటే అది. ఆ విధంగా చేశారు కాబట్టి ఆ సినిమా ఇంత తక్కువ టైంలో నిజంగా చాలా హెల్దీ ప్రొడక్షన్ అని చెప్పుకోవచ్చు.
హెల్దీ అంటే ఏమిటంటే ఈ తక్కువ టైంలో తీయడం, కంట్రోల్డ్గా తీయడం అంటారు.
తక్కువ టైంలో తీయటం, బడ్జెట్ లిమిటేషన్స్ మెయింటైన్ చేయటం. ఒక సినిమాకు ఒక మార్కెట్ ఉంటుంది, ఒక రేంజ్ ఉంటుంది, ఒక ఇది ఉంటుంది.
బట్ సార్ ఇవన్నీ క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ కదా, క్రియేటివ్ సెన్సిబిలిటీస్ కదా. ఎంత మనం క్రిటిక్స్ అయినా జర్నలిస్టులు అయినా దాన్ని ఎలా తప్పు పడతాం, ఏ ప్రాతిపదికన తప్పు పడతాం? ఇది కొలమానం అని చెప్పడానికి వంద రోజులు తీస్తే గ్రేట్, నూట యాభై రోజులు అయిపోతే not very great అని ఎలా చెప్తాం?
Very good question ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది, సమాధానం తమకు తాము ఎత్తుక్కోవాల్సి, సమాధానాలు ఇండస్ట్రీకి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఒకప్పుడు పరిస్థితుల్ని ఇప్పుడు పరిస్థితుల్లో కంపేర్ చేసి ఆ రోజుల్లో దానవీర శూరకర్ణ లాంటి సినిమా ముప్పై రోజుల్లో తీసేశారు రామారావు గారు, దాసరి నారాయణరావు గారు ఇరవై ఐదు రోజుల్లో సినిమాలు తీశారు, పదకొండు రోజుల్లో సినిమాలు తీశారు ఆ రోజుల్లో చెప్పుకున్నటువంటి విషయాలు. కానీ ప్రస్తుత పరిస్థితులు అలాంటి పరిస్థితి లేదు. అలాగని చెప్పి సంవత్సరాల పాటు సినిమాలు తీసేయడం కూడా హెల్దీ కాదు, హెల్దీ కాదు.
రైట్,
ప్రొడక్షన్ అనేటువంటి దానికి ఒక లిమిటేషన్. సినిమా అనేటువంటిది యాక్చువల్గా చెప్పుకునేది అంటే ఆరు నెలల్లో బ్యాలెన్స్ షీట్ క్లియర్ అయిపోయేటువంటిది సినిమా మేకింగ్, సినిమా నిర్మాణం, వ్యాపారం.
అది అవును.
ఆ బౌండరీస్, ఆ లిమిటేషన్స్ దాటి వెళ్ళిపోయి సినిమా మేకింగ్ పట్ల ఏమాత్రం బాధ్యత లేకుండా రోజుకు ఒక షాటు, అర షాటు, ఒక సీను, అర సీను తీసేసి చాలా గొప్పగా తీసేసామనేటువంటి ఫీలింగ్స్ తోటి ప్రొడక్షన్ ని డిస్టర్బ్ చేస్తున్నారు, డిస్ట్రాయ్ చేస్తున్నారు. ఆ పరిస్థితుల్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇన్ని రోజుల్లో తీస్తే గొప్ప, ఇన్ని ఎక్కువ రోజులు తీస్తే ఇది అనేటువంటిది కాదు. ఇన్ని రోజుల్లో తీసినప్పటికీ, ఎలా ఎంత తీసినప్పటికీ కూడాను what is the final output లేదా అది ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్.
Bullet దిగిందా లేదా అది అదే ఇంపార్టెంట్. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఈ కాంబినేషన్ ఎలా కుదురుతుంది సార్ వెంకటేష్ గారు చిరంజీవి గారు?
వెంకటేష్ గారిది అనుకోకుండా వచ్చినటువంటి ఒక గెస్ట్ క్యారెక్టర్, లాస్ట్ ట్వంటీ మినిట్స్లో వచ్చేటువంటి క్యారెక్టర్ అది.
అయినా కూడా అది ఒక యాంటిసిపేషన్ ఉంటుంది కదా, వెంకీ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు?
అవును, యాంటిసిపేషన్ ఉంది, ఆ యాంటిసిపేషన్ ఉంది. అయితే సినిమా అనేటువంటిది ముఖ్యంగా Mana Shankara Vara Prasad గారు అనేటువంటి సినిమా గురించే మాట్లాడుకుంటే వెంకటేష్ ఫైనల్గా వచ్చినటువంటి ఒక చిన్న గ్లింప్స్ అద్భుతంగా ఉంది ఆ కాంబినేషన్ ఇద్దరిది. ఓవరాల్గా సినిమా గురించి చెప్పుకుంటే from the beginning to the end it is a sheer entertainer.
సరదాగా ఏ సినిమా అదే ఇందాక నేను చెప్పినట్టుగా సినిమా అనేటువంటిది రెండున్నర గంటల ప్రేక్షకులకు వినోదాల విందు అనుకుంటే, ఆ విందు అనేటువంటిది ఎంత బావుంది? ఎంత కన్విన్సింగ్‌గా ఉంది? ఎంత లవ్లీగా సాగిపోయింది? ఎలాంటి అబ్సీన్ సీన్స్ గాని, ఎక్స్‌పోజర్ గాని లేకుండా సకుటుంబ సపరివార సమేతంగా కూర్చొని చూడదగినటువంటి చక్కని ఇది. యాక్షన్ ఉంది, సెంటిమెంట్ ఉంది, చైల్డ్ సెంటిమెంట్ ఉంది, క్రైమ్ ఇవన్నీ కలిపి కలుపుకున్నటువంటి ఒక సినిమాని చక్కగా హ్యాండిల్ చేయడం జరిగింది.
అండ్ ఇందులో ముఖ్యంగా అంటే మనకు తెలిసి పాటలు ఎలా ఉన్నాయి సార్?
పాటలు తెలుసు కదా! సూపర్ డూపర్ హిట్ అయినటువంటి ముఖ్యంగా 'మీసాల పిల్ల' సాంగ్ తోటి ఒక అద్భుతమైన సెన్సేషన్ రేంజ్ సాంగ్.
అబ్బో అసలు మీసాల పిల్ల ఒక రేంజ్ సార్ అసలు.
ఆ సి ఆ పాటకి కవర్ సాంగులు చేయనోళ్ళు లేరు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో అన్ని దేశాల్లో నుంచి, అన్ని చోట్ల నుంచి కవర్ సాంగ్ అనేటువంటిది చేయటం చాలా హిట్ అయింది. అలా మిగతా విషయాలు కూడా భీమ్స్ సిసోడియా మ్యూజిక్ చాలా మంచి మ్యూజిక్ ఇచ్చాడు. చాలా ప్లెజెంట్ సినిమాగా దాన్ని అన్ని విధాలుగా మ్యూజిక్ పరంగా గాని, అన్ని యాంగిల్స్‌లో కూడాను.
కథ కూడా పాత కథని పట్టుకుని మళ్ళీ అంటే పాత థీమ్
ఆ! గొప్ప కథేం కాదు. భ భార్యాభర్తల మధ్య వచ్చే చిన్న ఇది. భార్యకి కూతురికి సర్ది చెప్పుకోవాల్సినటువంటి తండ్రి ఆళ్ళ కాపురంలో చిచ్చు పెట్టి, మంట పెట్టేసి వాళ్ళు అదే.
చిచ్చు పెట్టడం అంటే ఒకప్పుడు ఇలాంటి సినిమాలు బాగా ఆడేవి, బాగా ఇష్టపడి చూసేవాళ్ళం ఆ ఎమోషనల్ దీనికోసం.
చూసేవాళ్ళు. హ్మ్. అవును. ఇలాంటి సినిమాలో, ఇలాంటి ఒక ఫ్యామిలీ ఎంటర్‌టైనర్‌లో Chiranjeevi అనేటువంటి ఒక మెగాస్టార్ తాలూకు ఇమేజ్‌ని ఫిట్ ఇన్ చేయటం చాలా కష్టం. అలాంటి ఒక మెగాస్టార్‌ని తీసుకొచ్చి ఫ్యామిలీలో మీ ఆహ్, మీసాల పిల్ల సాంగ్‌లో ఆయన బతిలాడుకోవటం, తలుపు కొట్టి తలుపు మొహాన్ని తలుపేసేయటం, ఒరేయ్ చలి పెడుతుందిరా దుప్పటి కప్పండ్రా అని చెప్పి ఆయన పడుకోవటం. ఇవన్నీ మెగాస్టార్ యాక్షన్ ఇమేజ్‌కి సంబంధించినటువంటివి కాదు. కానీ దా ఆయన ఆయన ఇమేజ్‌ని ఈ మ ఈ ఫ్రేమ్‌లోకి ఫిట్టింగ్ చేస్తూ స్క్రీన్ రాసుకున్నాడు చూసారా? స్క్రీన్ ప్లే రాసుకున్నాడే అది that is to be appreciated.
So Anil Ravipudi గారికి ఫుల్ మార్క్స్ వేస్తారు అయితే
Security officer Chiranjeevi గారు. ఆ సెక్యూరిటీ ఆఫీసరు ఫ్యామిలీలో ఈ అమ్మాయి ఒక కోటీశ్వరుడు మల్టీ మిలియనీర్ కూతురు. వాళ్ళిద్దరికి పెళ్లి అవ్వటం అనేటువంటి తండ్రికి ఇష్టం లేదు. ఆ తండ్రి చేసినటువంటి ట్రిక్స్ ఏంటి? ఆ కాపురంలో ఎలా వాళ్ళిద్దరిని విడదీశాడు? ఆ పిల్లలకి వాళ్ళు ఎలా దూరం అయ్యారు? ఆ పిల్లలు మళ్ళీ ఎలా కలిశారు? This is the అంతే. చివర్లో వెంకటేష్ ఎంట్రీ ఒక అద్భుతం. చాలా చక్కగా వెరీ కన్విన్సింగ్‌గా చేశారు.
సార్ ఇందులో ఒక విషయం అడగాలి, Chiranjeevi గారు గత ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టెన్ ఇయర్స్గా ఆయన కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అయిపోయారు, లీన్ అండ్ ట్రిమ్ అయిపోయారు, యంగ్గా కనిపిస్తున్నారు.
అవును. హ్మ్.
ఏమిటి సార్ సీక్రెట్?
ఏ సినిమా పట్ల బాధ్యతమ్మా. చెయ్యాలి, కనిపించాలి. సినిమా సినిమాకి తనను తాను హింస పెట్టుకున్నప్పుడు మాత్రమే ఈ సినిమా గ్యాప్‌లో ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఏమో కొంచెం రిలాక్స్ అవుతాడేమో.
అవునా?
మళ్ళీ సినిమా వస్తుంది. మళ్ళీ క్యారెక్టర్ ఇది. ఈ క్యారెక్టర్ ఈ ఈ ఈ గెటప్‌ని, ఈ మేకోవర్‌ని డిమాండ్ చేస్తుంది అనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా బాడీ మార్చుకొని తనను తాను హింసించుకున్నప్పుడు మాత్రం ఈ మేకోవర్ పాల్పడి డెబ్బై ఏళ్ల వయసులో ఆయన మళ్ళీ అంత గ్లామర్‌గా, అంత ట్రిమ్‌గా
అసలు ఎంత అసలు తిడుతున్నట్టుంది, డెబ్బై ఏళ్ళు ఏంటి సార్ అసలు Chiranjeevi గారికి?
<chuckles> అంతే కదా! <chuckles> ఆ డెబ్బై అనేది మనకు కొంచెం ఆడ్‌గా అనిపించే నంబర్ అయితే కావచ్చు గానీ, but his work makeover is really fantastic.
ఎవరు ఒప్పుకోరు, వినరు, నమ్మరు. Fantastic తయారయ్యారు.
అవును.
అండ్ ఇప్పుడు కూతురు ప్రొడక్షన్ కాబట్టి ఇది తను సుష్మిత గారు ఉన్నారు కాబట్టి ఏమన్నా డిస్కౌంట్ ఇచ్చుంటారా రెమ్యూనరేషన్ విషయంలో?
హ్మ్. <chuckles> గారపాటి సాహును, సుస్మిత ప్రొడ్యూసర్స్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ మేకింగ్ వాల్యూస్ చూస్తే ఇలాంటి ఒక సినిమా చేయటాన్ని వాళ్ళకి ఒక నిజంగా challenge job.
కలిసి చేశారు.
Sahu Garapati also very young producer. అలాగే తను ప్రొడక్షన్‌లోకి రావటం, ఒక కూతురు తండ్రికి ఇచ్చినటువంటి గొప్ప గిఫ్ట్ లాగా చెప్పుకోవచ్చు.
అవును.
ప్రొడక్షన్ చాలా నీట్‌గా చేసుకుంటూ ఎళ్లారు.
సో మీ ప్రెడిక్షన్ ఏంటి సార్? Mana Shankara Vara Prasad గారు ఎన్ని రోజులు మన మధ్య థియేటర్స్లో కనిపిస్తారు?
ఇది సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటిది మాత్రం వాళ్ళ స్టేట్మెంట్. సంక్రాంతి మనదేరా అనేటువంటిది మాత్రం వాళ్ళ స్టేట్మెంట్. అందుకు తగ్గట్టుగానే Mana Shankara Vara Prasad సంక్రాంతికి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించే సినిమాగా చెప్పుకో Family entertainer, sheer family entertainer.
Out and out family entertainer.
ఆహ్, సకుటుంబ సమేతంగా చూస్తే ఎలాంటి అబ్సీన్ స సన్నివేశాలు గాని, ఏ ఎక్స్‌పోజర్స్ గాని ఏవీ లేకుండా ఫ్యామిలీతో పిల్లలతోటి చక్కగా చూడదగినటువంటి ఒక ఎంటర్‌టైనర్. చిరంజీవి గారికి ఆల్ టుగెదర్ ఇప్పుడు ఎందుకంటే ఈ యాక్షన్ జోనర్‌లో నుంచి ఆయన బయటికి పడాలి. ప్రతి స్టార్‌కి యాక్షన్ ఇమేజ్ అనేటువంటిది ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో, దానికోసం ఎంత తపిస్తారో, మళ్ళీ తర్వాత అప్పుడప్పుడు జస్ట్ ఫర్ ఎ రిలీఫ్ అనేటువంటి దానికోసం జస్ట్ పక్కకు వచ్చేసి ఒక లైటర్ వీన్ సబ్జెక్ట్‌లు చేయాలి. లైటర్ వీన్ ఎంటర్‌టైనర్స్‌లో ఆహ్, చేయాలి అన్నప్పుడు వాళ్ళకి కెరీర్ పరంగా ఏంటంటే ఆ చైన్స్ నుంచి బయటకు వచ్చేటువంటి ఇది ప్రయత్నం అది. ఆ ఇమేజ్ అనేటువంటి చైన్స్ నుంచి బయటకు రావడానికి చేసే ప్రయత్నం, ఆ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. ఇది ప్రయత్నం నిజంగా చిరంజీవి గారి ఇమేజ్ మీద, ఆయనకున్నటువంటి మాస్ ఫాలోయింగ్ మీద ఇది ఒక ఎక్స్‌పెరిమెంట్ అనే చెప్పాలి.
అవును,
ఇప్పుడున్నటువంటి సిట్యుయేషన్‌లో ఆయన మళ్ళీ ఆ యాక్షన్ జోనర్‌లో నుంచి ఇలా బయటికి రావటం it's big relief to him and also to the audience.
ఆయన సర్వంతర్యం అంటారు కదా, అలాగా అన్ని జానర్స్లో సెట్ అయిపోయారు.
<chuckles> Set అయిపోయింది.
కామెడీ చేశారు, ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ చేశారు. ఒక టైంలో పాత చిరంజీవి గారు మనకి లాయర్ పాత్రలు అవి ఇవి వేసి అభిలాష్ అలాంటివి చేశారు, ఖైదీల పాత్రలు వేశారు.
అవును. హ్మ్. అవును. అభిలాష ఆ రోజు నుంచి.
సో I think ఎటు సైడ్ ఉన్నా megastar is always megastar.
హ్మ్. అదే. Megastar.
కానీ సార్ వైండ్ చేసి వైండ్ అప్ చేస్తూ ఒక మాట చెప్తాను నేను.
హ్మ్.
నేను రాజాసాబ్ చూశాను సార్, నాకు నచ్చింది.
హ్మ్. హ్మ్.
పర్లేదా?
అయ్యో! అదేంటి?
నాకు చాలా నచ్చింది.
అదేంటి? <chuckles> నచ్చదు మీకు నచ్చుతా మీ అది కాదు.
మీరు తిట్టారు కాబట్టి మొన్న చెప్పాను నేను. అదొక కొత్త జానర్, ఒక కొత్త way of looking at cinema and క్రియేటివిటీకి మనం ఇదే కరెక్ట్ అని చెప్పలేం కాబట్టి ఆ మాట అంటున్నాను అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. మీ మీకు ఆ సినిమా నచ్చటాన్ని ఎవరు కాదంటారు?
ఆఫ్ కోర్స్
ఎవరి అభిప్రాయం వాళ్ళకుంటది.
అంతే.
లోకో భిన్న రుచి అంటారు. అలాంటి సినిమా మళ్ళీ ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, మీరు 'రాజాసాబ్' ప్రస్తావన తెచ్చారు కాబట్టి, సరే దాంట్లో కొన్ని సీన్స్ కొన్నవి మళ్ళీ రీ ఎడిట్ చేయటం, కొన్ని కొత్తగా జాయిన్ చేయటం చేసిన తర్వాత సినిమా చాలా బెటర్ అయిందని టాకొచ్చింది.
అది నేను వింటున్నాను
ఆ! చాలా బెటర్ అయిందని రాత్రి థియేటర్ దగ్గర మా మీడియా ఫ్రెండ్స్ కూడా చెప్తుంటే వినటం జరిగింది. హ్యాపీ మంచిది కదా! సినిమా అనేటువంటిది ఫ్లరిష్ అవ్వాలమ్మా. సినిమా అనేటువంటి సక్సెస్ అవ్వాలి. ముందుగా ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఆ పొరపాటును సరిదిద్దుకునేటువంటి అవకాశం వచ్చిందని ఆ సినిమా మళ్ళీ నిన్నేసినటువంటి షోస్ ద్వారా చాలా చాలా చేంజ్ వచ్చింది.
అంతే,
సినిమా మళ్ళీ ఇప్పుడు చాలా వాచబుల్‌గా తయారైందని చెప్పేసినటువంటి టాక్ వినిపిస్తుంది.
తప్పకుండా.
అదే కదా అందరం కోరుకునేటువంటిది. ఇండస్ట్రీలో ఏ సినిమా అయినా సక్సెస్ అయితేనే మీరు మాట్లాడగలరు, నేను చెప్పగలను. ఎవరమైనా సినిమా ఇండస్ట్రీ మీద బతుకుతున్న వాళ్ళం. గత నాలుగు దశాబ్దాలుగా సినిమా ఇండస్ట్రీ మీద బతుకుతున్న నాకు ఒక సినిమా గురించి నెగెటివ్ రివ్యూ ఇవ్వాలి అంటే ప్రాణం పోతుంది.
చాలా కష్టం వేస్తుంది, మనసు కష్టం వేస్తుంది.
చాలా మనసు కష్టం వేస్తుంది.
కానీ అలాంటి స్థితిలో మళ్ళీ ఒక సినిమాకి ఆ సినిమా మీరు చెప్పినట్టు ఆ చేంజ్ చేసిన తర్వాత ఇప్పుడు రాజాసాబ్ చాలా బెటర్ అయిందనేటువంటి టాక్ వినిపిస్తుంది.
యాహ్!
చిరంజీవి గారు ఆకాంక్షించింది కూడా అదే కదా! ఆయన మొన్న ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో Mana Shankara Vara Prasad గారి ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో ఆయన ఫస్ట్ మాట్లాడిన మాటే అది. సినిమాలన్నీ సక్సెస్ అవ్వాలి. ప్రతి సినిమా అందరిని పేరు పేరున, పేరు పేరున ప్రస్తావిస్తూ ప్రతి సినిమాని పేరు పేరున, హీరో పేరున ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడారు. ఈ సంక్రాంతి అందరికీ కావాలి. అందరికీ సంక్రాంతి కావాలి. ఇండస్ట్రీకే సంక్రాంతి కావాలి. గొప్ప సంక్రాంతి కావాలని చెప్పారు. అదైతే కాదనేదేముంది. నష్టం అయ్యో! దాన్ని welcome చేద్దాం అందరం కూడాను.
తప్పకుండా సార్. I think అదే మనకి అంటే మనకి జీవితాలు జీవితాలు సినిమా కోసం మనం చేస్తున్న ఉద్యోగాలు వదిలేసి నైన్ టు ఫైవ్ జాబ్ వస్తే జీతం వస్తుంది.
అవును.
ఏం వస్తుందో రాదో తెలియకుండా కూడా ఇండస్ట్రీలో దిగిపోయిన టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో అంకితం చేసేసి వాళ్ళందరికీ ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్.
హ్మ్. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అలాగే ఇది ఈ సినిమాలో మనం ఈ సినిమా ముఖ్యంగా మాట్లాడుతుంది Mana Shankara Vara Prasad గారి రివ్యూ గురించి కాబట్టి the entire team has to be congratulated.
ఎందుకంటే వాళ్ళు అవును. అంతే. అందుకనే. అవును.
First of all Anil రావిపూడిని we have to appreciate.
అవును.
Anil Ravipudi is such a wonderful dynamic and energetic director. అతను ఏ జోనర్‌లో సినిమా తీసినా సరే దానికి తగినట్టుగా తన స్క్రీన్ రైటింగ్‌ని, ఆహ్, క్రియేటివిటీని మార్చుకుంటూ ఎన్హాన్స్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇంత ష షార్ట్ నోటీస్‌లో సినిమా ఇంత పెద్ద సినిమా తీయటం first of all to be appreciated.
ఖచ్చితంగా.
హ్మ్. అతన్ని అప్రిషియేట్ చేయాలి.
అది.
తర్వాత మిగతా యూనిట్ మొత్తం కూడా ఎడిటర్ గాని అంద the entire unit is to be appreciated.
Appreciated and all the best.
హ్మ్.
మీరన్నట్టు అందరూ బావుండాలి. అందులో మ- అందులో మనం ఉండాలి.
మనం ఉండాలి అనే కాన్సెప్ట్ ఉంది.
మనం ఉండాలని కోరుకుంటూ రైట్.
అలాగే రాబోయే సినిమాలు కూడాను. ఈ సంక్రాంతికి ఇంకా చాలా ఇన్ని సినిమాలు సంక్రాంతికి రావటం అనేది చిన్న పెద్ద తేడా లేకుండా తర్వాత రాబోయేన్ని కూడా చిన్న మంచి హీరోలది వస్తున్నాయి.
హ్మ్. సూపర్ డూపర్ హిట్ అవ్వాలి.
ప్రతి సినిమా హిట్ అవ్వాలి. ఆ రోజునే మనందరం కూడాను we can enjoy the fruits.
బావుంటాం. తప్పకుండా సార్. మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి అలాగే ఆహ్, కనుమ, భోగి అన్ని, అన్ని పండుగలు బాగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే కుటుంబ సమేతంగా అన్ని సినిమాలు చూసి ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం సార్.
Thank you.
నమస్కారం. Thank you.
Thank you. నమస్తే అమ్మా.